Hi hello welcome to Sabira kitchen and vlogs. Mutton curry అండి ఇది. చాలా సింపుల్గా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ చూపించాను కదండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, గరం మసాలా పౌడర్, అదే ధనియా పౌడర్, అంతేనండి. రెడ్ ప్లేట్లో చూపించాను కదా అవి. ఒక హాఫ్ కప్పు నేను వేస్తాను కదండి, దాంట్లో హాఫ్ కప్ ఆయిల్ చూపిస్తున్నాను చూడండి, హాఫ్ కప్ అని. కుక్కర్ పెట్టుకొని, కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుందండి. కుక్కర్ పెట్టుకొని హాఫ్ కప్ ఆయిల్ వేసుకున్నాను. ఆనియన్స్ ఇలా కోసుకున్నానండి పొడుగ్గా, ఎందుకంటే కుక్కర్లో కదా మగ్గిపోతాయని కొంచెం పెద్దవే కోసేసుకున్నాను. వేయించినప్పుడే మగ్గిపోతాయి, తర్వాత మటన్తో పాటు కూడా మగ్గిపోతాయని. 2 పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఒక చిన్న మీడియం సైజ్వి 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి హాఫ్ కిలో మటన్కి. బాగా వేయించుకోవాలండి ఆయిల్లో. ఇది దగ్గర దగ్గర గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి ఆనియన్. ఇప్పుడు చూపించిన స్పైసెస్లో కొంచెం ఉప్పు అయితే నేను ఆనియన్స్ మగ్గడానికని వేసుకున్నాను. అంటే ఎంత కావాలో తీసి పెట్టుకున్నాను కదండి, అందువల్ల అందులో ఉప్పే నేను ఆనియన్స్లో వేసుకున్నానండి కొంచెం. ఇవి మగ్గడానికి టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పెట్టాలి. ఈలోపు మనం శుభ్రం చేసుకున్న మటన్లో పసుపు, ఉప్పు, వెల్లుల్లి, అల్లం పేస్టు, గరం మసాలా, అదే ధనియా పౌడర్ ఇవన్నీ కూడా కారంతో పాటు అన్నీ వేసి చక్కగా కలుపుకొని మ్యారినేషన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక్క 15 మినిట్, ఒక్క 15 కూడా అక్కర్లేదు, 10 మినిట్స్, ఒక్క 10 మినిట్స్. ఇందులో పెరుగు వేయక్కర్లేదండి, పెరుగు వేయక్కర్లేదు. పెరుగు ఉల్లిపాయలు వేపిన తర్వాత మసాలా అది యాడ్ చేస్తాను కదండి, అప్పుడు వేస్తాను చూడండి. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి, ఇలా ట్రై చేయండి ఒకసారి. ఉల్లిపాయలు చూసారా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు హాఫ్ స్పూన్ వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే ఒక స్పూన్ నిండుగా నేను ఆల్రెడీ మటన్కి మ్యారినేట్ చేశానండి. ఒక 2 స్పూన్స్ క్వాంటిటీ వచ్చేలాగా కర్డ్ వేసుకున్నాను పెరుగు. అల్లం వెల్లుల్లి వేయించిన 2 మినిట్స్కి కర్డ్ యాడ్ చేసుకున్నానండి. కర్డ్ వేసిన తర్వాత ఒక్క 1 మినిట్ అలా తిప్పుకొని ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి. కుక్కర్లో బాగా కలపాలండి. ఈ వేయించిన ఉల్లిపాయ మసాలాతో పాటు ఉన్నదాన్ని ముక్కలకి బాగా పట్టేలాగా బాగా వేయించాలి, బాగా కలపాలి. నేను కుక్కర్ హ్యాండిల్ పట్టుకొని మరీ గట్టిగా తిప్పేశాను.
తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేయాలండి. చుక్క వాటర్ వేయక్కర్లేదు. అందులో నుంచి వచ్చిన వాటర్ ఇంకా మగ్గి ఆ వాటర్ కూడా ఆరిపోయేంతసేపు, అంటే 5 to 6 minutes పడుతుంది. చిన్న మంట, ఎంత చిన్నదిగా అయితే అంత చిన్న సిమ్లో పెట్టి మూత వేసి వదిలేయాలి. ఆయిల్ వచ్చేస్తుందండి బాగా మగ్గిపోయి. తర్వాత ఒక గ్లాసున్నర వేసుకున్నాను నేను వాటరు. మీ ఇంట్లో గ్లాస్ పెద్దదైతే ఒక గ్లాస్ వేసుకోండి. నేను ఒక గ్లాస్ వేసి చూశాను, కొంచెం తక్కువ అనిపించి ఒక గ్లాసున్నర కూడా కాదనుకోండి, గ్లాసు పావు వేసేసి విజిల్ పెట్టేసానండి. మూత పెట్టి విజిల్ పెట్టేశాను. ఒక్క 3 విజిల్స్ అండి పెద్ద మంట మీద. చిన్న మంట మీద ఒక్క విజిల్ చూపించాను మీకు, స్పీడ్లో తెలియలేదు నేను ఫాస్ట్గా పెట్టడం వల్ల. 3 తర్వాత 1 చూపిస్తాను, మీరు ఒకసారి చూడొచ్చండి రివైండ్ చేసుకొని. 3 విజిల్స్ వచ్చేసి పెద్ద మంట మీద పెట్టుకోవాలి, 1 విజిల్ వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలి, అయిపోతుంది. అంటే నా కుక్కర్లో నాకు అలా అవుతుంది, నార్మల్గా అయితే 3 విజిల్స్ చాలు. చూసారా, కొంచెం లైట్గా గ్రేవీ ఎక్కువ ఉంది కదా, నేను అది కూడా ఇప్పుడు స్టవ్ వెలిగించి కొరియాండర్ లీవ్స్ వేస్తాను కదండి, కొత్తిమీర. చూడండి మటన్ అయితే చక్కగా ఉడికిపోయింది, టెస్ట్ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటానండి. పెద్ద మంట మీద పెట్టి ఒక్క 2 మినిట్స్ కూడా అక్కర్లేదు, ఒక 2 మినిట్స్ లోపే కొరియాండర్ లీవ్స్ చక్కగా ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుంటాను. నాన్ వెజ్ ఐటెం కదా, that coriander చాలా మంచిది. నార్మల్గా అయితే తినరు కదా, కర్రీస్లో నేను ఎక్కువగానే వాడతానండి మ్యాక్సిమం. కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపేసుకోనండి. ఒక్క 5 మినిట్స్, సారీ 5 మినిట్స్ కాదు, ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉంది కదా, అంతేనండి. మూత వేసి 1 మినిట్ పెట్టి కట్టేయాలండి. అంటే మనకి తెలిసిపోతుంది, స్టవ్ కట్టిన వెంటనే మనకు ఆయిల్ మొత్తం మనకి పైకి వచ్చేస్తుందండి. చక్కగా చాలా బాగుంటుంది. ఈ కర్రీ దగ్గరగానే వండుకోవాలి. చూసారా ఇలా అయ్యింది. నేను చూపించడానికి అందంగా ఉంటుంది బాగుంటుందని చెప్పి కుక్కర్లో, అది లోతు కుక్కర్ కదా, అర్థం అవ్వట్లేదని నేను ఇలా తీసానండి. బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని రెడ్ చిల్లీ అది పెట్టి కొంచెం డెకరేట్ చేశాను, ఆనియన్ పెట్టి. చూడండి ఎంత టెండర్గా ఉందో, బాగుంది కదండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ ప్లెయిన్ పలావ్లో కూడా చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, at a same time చపాతీలోకి బాగుంటుంది. Thank you for watching.